మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
కేటీఆర్ ఢిల్లీ ఎందుకు వెళ్ళాడు? తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిన టాపిక్. వెళ్ళి ఏం చేస్తున్నాడు? బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, అమృత స్కీమ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడింది, అవినీతి మీద కేంద్ర పెద్దలకు ఫిర్యాదు చేయడానికి వెళ్ళాడు కేటీఆర్ అని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తుంది. లేదు లేదు, ఈ ఫార్ములా కాల రేసింగ్లో స్కామ్ జరిగింది, దా విషయంలో కేటీఆర్ అరెస్టు కాబోతున్నాడు, ఢిల్లీ పెద్దల దగ్గర అరెస్టు కాకుండా లాబింగ్ చేసుకోవడానికి కేటీఆర్ వెళ్ళాడు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరి అరెస్ట్ చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బీజేపీ దగ్గర లాబింగ్ ఎలా చేసుకుంటాడు? ఇది ఒక లాజిక్. ఈ లాజిక్కి కాంగ్రెస్ పార్టీ చెప్తున్న సమాధానం ఏంటంటే, మేము అరెస్ట్ చేయాలంటే గవర్నర్ పర్మిషన్ కావాలి, గవర్నర్ పర్మిషన్ ఆధారంగా ఎంక్వైరీ చేయాలి, గవర్నర్ పర్మిషన్ ఇవ్వకుండా కేటీఆర్ లాబింగ్ చేసుకుంటున్నాడు అని కాంగ్రెస్ పార్టీ రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు. బీజేపీ ఇది ఒక పొలిటికల్ హైడ్రామాగా కొట్టి పడేస్తుంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలిసి నాటకాలు ఆడుతున్నాయని బీజేపీ చెప్తుంది. కానీ అందరికీ తెలియనటువంటి ఒక రాజకీయ అంశం ఏంటంటే, ఢిల్లీ వేదికగా బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి పొత్తు కుదరబోతుందా? మీకు కొన్ని కీలక అంశాలు చెప్తా. మామూలుగా శత్రువుకు శత్రువు మిత్రుడు అంటారు. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో బీజేపీకి బీఆర్ఎస్కి కామన్ శత్రువు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండకూడదని బీజేపీ కోరుకుంటుంది, అంతకంటే బలంగా బీఆర్ఎస్ కోరుకుంటుంది. వాస్తవానికి బీజేపీ మొన్నటిదాకా ఆశించింది ఏమిటి అంటే, బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి తెలంగాణ పొలిటికల్ స్ట్రీమ్ మీద కనుమరుగైతే, బీఆర్ఎస్ పార్టీ అనేది పూర్తిగా లేకుండా పోతే ఆ స్పేస్లోకి తాము రావచ్చు అని బీజేపీ అనుకుంది. కానీ వాస్తవానికి ఈ రోజుకి స్టిల్ ఇంకా బీజేపీ కంటే బీఆర్ఎస్ఏ కొంత స్ట్రాంగ్గా గ్రామ గ్రామాన కనపడతా ఉంది. ఇంకా గ్రామ గ్రామానికి బీజేపీ వెళ్ళలేకపోయింది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో 8 ఎంపీలు వచ్చిన మాట వాస్తవం, బీఆర్ఎస్ పార్టీకి 0 వచ్చిన మాట వాస్తవం. కానీ ఓటు బేస్గా చూసినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చాలా స్ట్రాంగ్ ఓటు బేస్ ఉంది, అన్ని జిల్లాల్లో ఉంది, అన్ని గ్రామాల్లో ఉంది, అన్ని చోట్ల ఉంది. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతని బీఆర్ఎస్ ప్రజాక్షేత్రంలో మర్చిపోగలుగుతుంది. రైతు రుణమాఫీ కానీ, లేదా రైతు బంధు విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ క్షేత్రస్థాయిలో ఆందోళన చేసింది, బీజేపీ చేయలేకపోయింది. బీజేపీ తెలంగాణ సమాజంలో పెరిగిన మాట వాస్తవం, బీజేపీకి సీటింగు ఓటింగు పెరిగిన మాట వాస్తవం. కానీ అధికారంలోకి వచ్చేంత కాదు. అధికారంలోకి వచ్చేంత కాదు అనుకున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడేయటానికి ఇంకెవరితోనైనా కలుపుకొని పోవడానికి బీజేపీ సిద్ధంగానే ఉంటుంది. అందులో ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ఏమీ శాశ్వతమైనటువంటి శత్రువు బీజేపీ కాదు. కాబట్టి ఇక్కడే బీఆర్ఎస్కి బీజేపీకి మైత్రి కుదురుతుందా? వీటన్నిటికంటే ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నాయి. మహారాష్ట్రలో తెలంగాణ ఓటర్ల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మనకు బోర్డరు మొన్న కేటీఆర్ ఆదిలాబాద్ జిల్లాకి వెళ్ళి, అంటే బోర్డర్కి వెళ్ళి క్లియర్గా ఇచ్చిన ఇండికేషన్ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించండి అని చెప్పారు. మహారాష్ట్ర ప్రజలకి కేటీఆర్ ఇస్తున్న పిలుపు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించండి, కాంగ్రెస్ పార్టీని ఓడించండి అని చెప్పేసి. అంటే కాంగ్రెస్ పార్టీని ఓడించండి అంటే ఏంటి అర్థం? అక్కడ ఇద్దరికే ఫైట్ నడుస్తుంది, కాంగ్రెస్ కూటమి వర్సెస్ బీజేపీ కూటమి. అంటే బీజేపీ కూటమిని గెలిపించమనే అర్థం. అంటే ఇండైరెక్ట్గా కాంగ్రెస్ వ్యతిరేకంగా పనిచేయటానికి బీఆర్ఎస్ సిద్ధమైందంటే బీజేపీకి అనుకూలంగా పనిచేయడానికి సిద్ధమైందనే. మహారాష్ట్ర ఎన్నికలు సొంతంగా బీఆర్ఎస్ పోటీ చేస్తే తన కోసం పనిచేసుకోవడం వేరు, తనని గెలిపించాలని అడగటం వేరు. తనకి సంబంధం లేనటువంటి ఎన్నికల్లోకి దూరి అక్కడ కాంగ్రెస్ కూటమిని ఓడించండి అని చెప్పేసి బీఆర్ఎస్ కేటీఆర్ పిలుపునిస్తున్నాడంటే బీజేపీకి సహకరించడమే కదా. అసలు ఇప్పటికే బీఆర్ఎస్ మీద ఉన్న ఆరోపణ ఏంటి? మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ రావాలనే గ్రౌండ్ను వదిలేసి బీజేపీకి సహకరించిందనే విమర్శ ఉంది. లేదా బీఆర్ఎస్ పార్టీ మరీ జీరో రావటం ఏంటి, నేను దాకా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీకి అనేది చాలా తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి చర్చ. సరే, ఎన్ని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీని పడేయటానికి, అంటే ప్రభుత్వాన్ని పడేయటానికి రాబోయే ఎన్నికల్లో కూటమిగా జతకట్టాలని బీజేపీ బీఆర్ఎస్ భావిస్తున్నాయా అనేది ఒక రాజకీయ చర్చగా మారింది. ఖచ్చితంగా రెండు ఒక సానుకూల దృక్పథంతో వెళ్ళాలని మాత్రం అనుకున్నాయి. పొత్తుదాకా చర్చ పోలేదు, ఎందుకంటే ఎన్నికలు ఇంకా చాలా సమయం ఉంది. కానీ సానుకూల దృక్పథంలో ముందుకెళ్లాలని మాత్రం అనుకున్నాయి. దానికి కారణంగానే ఖచ్చితంగా మహారాష్ట్రలో కాంగ్రెస్ని ఓడించారు. డైరెక్ట్గా బీజేపీని గెలిపించండి అని పిలుపునివ్వలేక కాంగ్రెస్ని ఓడించండి అని పిలుపుని కేటీఆర్ ఇచ్చారన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఈ చర్చల్లో ఏ మేరకు ఎంత మేరకు వాస్తవం ఉన్నా లేకపోయినా కేటీఆర్ అరెస్టు విషయంలో మాత్రం కాంగ్రెస్ నాయకులు మాటలు చెప్తున్నాయి, నమ్మటానికి నమ్మశక్యంగా లేవు. ఇప్పుడు మొన్నటిదాకా కాంగ్రెస్ నాయకులు చెప్పింది కేసీఆర్ 1,00,000 కోట్ల అవినీతి చేశాడు, కేటీఆర్ 1,00,000 కోట్ల అవినీతి చేశాడు అని చెప్పారు. చివరికి వాళ్ళు ఏం తీస్తున్నారు కేసు? ఇప్పుడు 55 కోట్ల రూపాయల కేసు తీస్తున్నారు. ఆ 55 కోట్ల రూపాయల కేసులో కూడా కేటీఆర్ ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాడు, అవును నేనే ఆ డబ్బులు ఆ కంపెనీకి వేయమన్నాను, పంపించమన్నాను. కారణం ఏంది? ఈ ఫార్ములా కార్ రేసింగ్ అనేది హైదరాబాద్కు పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి ఒక వ్యవస్థ. అది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుతుంది, ఇక్కడ ఉపాధి అవకాశాన్ని కల్పిస్తుంది. నేనున్నటువంటి 9.5 ఏళ్లలో, మేము అధికారంలో ఉన్న 9.5 ఏళ్లలో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచామా లేదా? ఎవరిని అడిగినా చెప్తారు కదా. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం, హైదరాబాద్కి ఉపాధి అవకాశాలు తీసుకురావడం కోసం, పెట్టుబడులు తీసుకురావడం కోసం మేము చేసిన ప్రయత్నాల్లో భాగం అది అని చెప్పి కేటీఆర్ ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాడు. నిజానికి ఈ కేసులో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కేటీఆర్కి సానుభూతిగా మారే అవకాశం ఉంటుంది, అది రేవంత్ రెడ్డికి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. అంటే అంది వచ్చిన అవకాశాన్ని రేవంత్ రెడ్డి పాడు చేసుకుంటున్నాడా? అధికారాన్ని కేటీఆర్ని అరెస్ట్ చేయించుకోవడానికో కేసీఆర్ని తిట్టడానికో దీనికోసం కాదు కదా. రేవంత్ రెడ్డిని గవర్నమెంట్ ఎందుకు ఇచ్చారు?
వాళ్ళు ప్రజలకు అందుబాటులో లేరు, వాళ్ళు నిరంకుశంగా ఉన్నారు, ప్రజలకు దగ్గరగా ఉండి పరిపాలించు, స్కీములు ఇవ్వు అని చెప్పేసి. ప్రధానంగా స్కీములు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవే కాంగ్రెస్ పార్టీని గెలిపించాయి. మరి 6 గ్యారంటీల మీద రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? ఎన్ని గ్యారంటీలు అమలు చేశారంటే రుణమాఫీ అయిందాక ఇంకా చేస్తామన్న కాడే ఉన్నారు, ఏదో ముహూర్తాలు పెడుతున్నారు, ఏదో 1 ఇయర్ పాలన ముగిస్తే లోపు చేస్తామని చెప్పేసి. ఆ పనుల మీద కాంగ్రెస్ పార్టీ ఉండాలి తప్ప రైతు బంధు ఇవ్వటం మీద అంటే పెంచి ఇస్తా అని చెప్పేసి అన్నారు. మరి ఎప్పుడు ఇస్తారో, ఈ నెలలో ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ వాటి మీద రేవంత్ రెడ్డి దృష్టి ఉండాలి తప్ప కేటీఆర్ అరెస్టో ఇంకోటో ఇంకోటో దీని మీద రేవంత్ రెడ్డికి వచ్చేది ఏం లేదు, పోయేది తప్ప. రెండోది ఏంటంటే ఈ 1 ఇయర్ కాలంలో రేవంత్ రెడ్డికి పాజిటివ్స్ కంటే ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉన్నాయనేటువంటి విమర్శ బయట వినపడుతున్న టైంలో దాన్ని మార్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తే తప్ప లేకపోతే లాభం లేదు. ఇప్పుడు ఇంకోటి, ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ పొత్తు కూడా ఇండివిజువల్గా బీజేపీ తనకు తను గెలవగలను అనుకుంటే పొత్తు పెట్టుకోదు, బీఆర్ఎస్ పార్టీ తనకు తాను గెలవగలను అనుకుంటే పొత్తు పెట్టుకోదు. కాంగ్రెస్ పార్టీని ఇద్దరం కలిస్తే తప్ప ఓడించలేం అని అనుకుంటేనే బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటాయి. కానీ ఇప్పుడు ఒకరితో ఒకళ్ళు అవసరం ఇస్తే సానుకూలంగా ముందుకెళ్ళే అవకాశం కనపడుతుంది. బీజేపీకి బీఆర్ఎస్తో ఉన్న అవసరం ఏంటి? మహారాష్ట్రలో ప్రభావం, మహారాష్ట్రలో తెలంగాణ ఓట్ల ప్రభావం, తెలుగు వాళ్ళ ప్రభావం. ఎందుకంటే మహారాష్ట్రలో ప్రతి ఓటుని చాలా కీలకంగా బీజేపీ భావిస్తుంది. ఇవాళ దేశంలో హర్యానా గెలుపు తర్వాత, అంటే అనుకోకుండా వచ్చిన గెలుపు, ఓడిపోతున్నాం అనుకున్న చోట కూడా గెలిచారు వాళ్ళు, హ్యాట్రిక్ కొట్టారు వాళ్ళు. అలాంటి చోట ఇప్పుడు మొన్న మోడీ గారికి కొంచెం మెజార్టీ తగ్గింది, మోడీ గారి సర్కారు ఈసారి రాదు, ఈసారి కాంగ్రెస్ సర్కార్కి అవకాశం ఉంది అనుకున్న చోట కాంగ్రెస్ పార్టీ ఎక్కడా గెలవడానికి అవకాశం లేదు, ఎక్కడా ఉండటానికి అవకాశం లేదని బీజేపీ భావిస్తుంది. అందుకని అక్కడున్న ప్రతి ఓటర్ని మన మహారాష్ట్రలో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కి అనుకూలమైనటువంటి రిజల్ట్ వచ్చాయి. కాబట్టి ఆ రాష్ట్రం ఉత్తరప్రదేశ్ తర్వాత ఎక్కువ ఎంపీలు ఉన్న రాష్ట్రం, దేశంలోనే రెండవ అతిపెద్ద పార్లమెంట్ స్థానంలో ఉన్న రాష్ట్రం. ఆ రాష్ట్రంలో గెలవటం బీజేపీకి చాలా ఇంపార్టెంట్. అందులోనూ డైరెక్ట్గా కాంగ్రెస్తో పోటీ పడుతుంది. కాబట్టి కాంగ్రెస్ కూటమితోటి, ఇండియా కూటమితోటి పోటీ పడుతున్న ఆ రాష్ట్రంలో ప్రతి ఓటుని బీజేపీ క్లియర్గా చూస్తుంది. అందుకనే బీఆర్ఎస్తో సానుకూలంగా పోటే మంచిదని బీజేపీ భావిస్తుంది. దీన్ని తనకు అనుకూలంగా వాడుకోవాలని బీఆర్ఎస్ కూడా అనుకుంటుంది. మరి రాబోయేటువంటి హైదరాబాదు ఎలక్షన్స్ కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కానీ నేను బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ పొత్తు పెట్టుకుని ముందుకు పోతాయి అనేది చెప్పను, ఎందుకంటే సానుకూలంగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే రేపు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఇద్దరం కలిస్తే తప్ప అవకాశం లేదనుకుంటేనేమో కలిసిపోయే అవకాశం ఉంటుంది. లేదు ఒంటరిగా వెళ్ళినా ఎవరు కాళ్ళు కొట్టగలమని కాన్ఫిడెన్స్ కనుక బీజేపీకున్నా బీఆర్ఎస్కున్నా వాళ్ళు ఒంటరిగా పోయే అవకాశం ఉంటుంది. చూడాలి రాబోయే నుండి రాజకీయ ముఖచిత్రం ఎలా మారబోతుందో. కానీ కేటీఆర్ ఢిల్లీ పర్యటన మాత్రం బీజేపీ బీఆర్ఎస్ మధ్య కుదరబోతున్నటువంటి మైత్రి బంధాన్ని సూచిస్తుంది. ఆ మైత్రి బంధం పొత్తు వరకు వెళ్తుందా, ఒక సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్ళే వరకే ఆగుతుందా అనేటువంటిది మాత్రం చూడాలి.